ఏందిరా స్వీటీ, భలే జమ్మంగా కూర్చున్నావు మీ ఓనరప్ప కొడుకు పనిచేస్తూ ఉంటే? అయ్యో అది కాదంటే మా ఓనరప్ప నాకు పనిష్మెంట్ పెట్టినాడు. మా ఆయనకు కసి నూకమని చెప్పినాడు వాళ్ళ నాయన. ఆ కోపం తెచ్చి నా మీద చూపిస్తున్నాడు. నువ్వు కదిలినావు అనుకో స్వీటీ, నిన్ను కట్టేస్తానని చూడు తాడు కూడా దగ్గరికి పెట్టినాడు. ఇక మీ కుంటిగాన్ని అవన్నీ మిచ్చిని బుజ్జిని అద్దెలో పెట్టుకో. ఎక్కడ చూసినా పాడి కుక్కలన్నీ మా ఇంటి దగ్గరికి వచ్చి గబ్బు గబ్బు చేసి మా ఓనరప్ప కొడుకు చూడు పని చేస్తున్నాడు. కసు నూకింది నూకింది అట్లనే ఆ కోపం అంతా తెచ్చి నా మీద చూపిస్తున్నాడు అయిప. మీ కుక్కల్ని అద్దెలో పెట్టుకో అంటే నువ్వు ఇప్పుడే చెప్తాను చూడు. నేను ఈసారి వచ్చిందనుకో వాడు ఐసుగాడు నిన్న కొరికి కొరికి పెడతా నేను. అసలే నన్ను కట్టేస్తానని మా ఓనరప్ప కొడుకు నన్ను ఈడ వచ్చే పెట్టినాడు పనిష్మెంట్గా. తాడు కూడా పెట్టుకున్నాడు చూడు, దగ్గరే ఉండాలి, ఏడే ఉండాలంట, నేను పక్క గల్లకూడదంట. ఏంది మీ కొంపలేనంటే భలే గమ్మగమ్మ వాసన వస్తుంది. యాడన్ని కుక్కలన్నీ మా కుంకుమ కుంప మీదకి వస్తాయి, ఏరిగిపోతాయి. అట్లే పాప మా ఓనరప్ప కొడుకు చూడు ఎంతగా వంగి వంగి నూకుతున్నాడో ఏం కథ కసు. నేను పోతాను లేదే స్వీటీ, మీ ఇంటికాడ నువ్వే ఆడుకో.